హాయ్ ఫ్రెండ్స్, వేసవికాలం అయితే వచ్చేసింది. ఇప్పుడు వేసవి కాలంలో స్పెషల్ ఏంటో అందరికీ తెలిసిందే కదా, తాటి ముంజులు. చూడండి, ఇవిగోండి తాటి ముంజులు. ఇప్పుడు వీటిని కట్ చేద్దాం. వీడియోలో చూపిస్తున్న విధంగా వీటిని కట్ చేసుకోవాలి. ఇవి చాలా లేత ముంజులు, చాలా బాగున్నాయి. వాటర్ ఎక్కువగా ఉంటుంది. వేసవి కాలంలో ఇవి తినడం వల్ల బాడీలోని హీట్ను తగ్గిస్తాయి. అలాగే సంవత్సరానికి ఒకసారి ఈ ఫ్రూట్ దొరుకుతుంది కాబట్టి మీకు అందుబాటులో ఉంటే మీరు కూడా తినండి. చూడండి, చేయి జాగ్రత్త. మీలో ఎంతమందికి తాటి ముంజలు అంటే ఇష్టమో ప్లీజ్ కమెంట్ చేయండి. చూశారు కదా, ఇవి చూస్తుంటే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి కదా మీకు కూడా. ఇప్పుడైతే చూద్దాం చాకుతో తీసి. చల్లని వాతావరణం తినడానికైతే మేము మిద్దెపైకి వచ్చాము. చూసారు కదా, వాటర్ అయితే ఎక్కువగా ఉంది, ముంజులు చిన్నవిగా ఉన్నాయి. అంటే ఇవి లేతకాయలు. ఇదిగోండి చూడండి, చాలా బాగున్నాయి. తాటికాయలు కట్ చేసేటప్పుడు చేతులు మాత్రం జాగ్రత్తగా కట్ చేసుకోండి. అలవాటు ఉన్నవారైతే ఓకే.
సూపర్.
చాలా బాగున్నాయంట లేత ముంజులు. ఓకే, మీకు కూడా తాటి ముంజులు ఇష్టమైతే ప్లీజ్ కామెంట్ చేయండి. Bye bye.